హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పిన విధంగానే ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఎక్కువ ఉరుములతో కూడిన పిడుగులు కూడా నమోదవడం జరిగింది. ఇక ఈ వీడియోలో ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్ అయితే చూద్దాం. ప్రస్తుతం ఈ రోజు కూడా వర్షాలు జోరైతే ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గత పది రోజులుగా నమోదవుతున్నట్లుగానే మరొక మూడు రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా చిత్తూరు కానీ, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వరంగల్, హన్మకొండ, కరీంనగర్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే పడమర తెలంగాణ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం మరొక వారం పది రోజులు ఎక్కువ ప్రాంతాల్లో అడపాదడపాగా వర్షాలు పడుతూనే ఉండే అవకాశం అయితే ఉంది. గత పది రోజులుగా మనం చెప్తున్న విధంగానే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరొక పది రోజులు కూడా ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల్లో వర్షాలు జోరు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మరొక పది రోజుల వరకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల జోరు ఇంకొన్ని రోజులు కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ ప్రజలు కానీ, రైతులు కానీ, తెలంగాణ ప్రజలు రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని చోట్ల ఉరుములు కొంచెం ఎక్కువగా ఉంటే అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి మీకు సంబంధించిన పశువుల్ని కానీ అలాగే ప్రజలకు బయటకు వెళ్ళే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడక్కడ కొన్ని పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు బయటకు వెళ్ళే సమయంలో, వర్షం పడే సమయంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.